వెంకటరమణ.
మీరు ఇంగ్లీష్లో నాలుగు మాటలు మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంగ్లీష్లో మాట్లాడలేమండి, చదువుకోలేదు.
ఏ చదువుకోలేదు? మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ లేదు, నాకు ఇంకా వయసు కాలేదు.
వయసు కాలం మీరు ఇప్పటికి ఇంకా మీ వయసు నిన్న 16ఏనా?
16 కాదు, 40, 48, 8 8 8.
40 40 40 40 ఇంకా గట్టిగా అరిస్తే
<laughs>
లైసెన్స్ వస్తుంది. వచ్చి ఓకే. మీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్?
నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, భార్య ఒకదయ్యే. గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరు.
మీకు పింఛన్ వస్తే మీ భార్యకి ఇస్తారా, గర్ల్ ఫ్రెండ్కి ఇస్తారా?
భార్య ఉంది కదా, గర్ల్ ఫ్రెండ్ లేదు. మా భార్యకి అరేంజ్ మ్యారేజే.
లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా? లవ్ చేయలేదా?
చేయలే.
ఇప్పుడు ఏం చెప్పండి, ఈ వయసులో ఇంకా తెలిసినా ఎవరేం కొట్టరు, చెప్పొచ్చు. లవ్ చేశారా?
చేయలేదు.
ఎందుకు?
ఒకటి నాకు అరేంజ్ మ్యారేజ్ మీద ఇష్టం.
అరేంజ్ మ్యారేజ్ మీద ఇష్టం. సరే, మీ భార్యని మీరు ఎక్కువ తిట్టే మాటలేంటి?
నేను ఎప్పుడు తిట్టలే, మా భార్యకే నేను ప్రేమించుకున్నా.
ఎందుకు? మీ భార్యని మీరు ప్రేమించుకున్నారా? అంటే మీ ఇద్దరు ఎలా ప్రేమించుకున్నారు?
అలా పెళ్లి చేసుకున్న తర్వాత అలాగా మంచిగా ఉన్నాం.
మంచిగా ఉన్నారు. మీ భార్య ఎప్పుడైనా మిమ్మల్ని కొట్టిందా?
కొట్టలే కొట్టలే.
మీరు మీ భార్యని కొట్టారా? పెళ్ళి ఎన్ని సంవత్సరాలు?
2002లో అయింది, ఇప్పుడు 2024 అంతే, 22 సంవత్సరాలు అయింది.
అయినా కూడా మీ ఇద్దరు కొట్టుకోపోవడం కారణం ఏంటి?
స్వచ్ఛత, స్వచ్ఛత అంటే మంచి మంచి మనసు మీద సఖ్యత.
సచిత అంటే సఖ్యత. సఖ్యత అమ్మ, సఖ్యతకి సచిత సచిత అంటే ఎవరు సచ్చారు అనుకున్నా.
మరి చదువు లేదు కదా.
అవును. మీ భార్య చదువుకున్నారా?
9వ చదివింది.
9 దాకా చదువుకున్నారు. మీ ఇద్దరు ఇప్పుడు మీ భార్య మీద కోపం వస్తే మీరు ఎలా పిలుస్తారు?
మా భార్య ఏ రాయేట అంత
ఏ రైట్. ఇంకేమంటారు అది కాకుండా?
మరంకేటన్నా అంతే.
మీరు మందు అవుతారా?
తాగుతా,
ఏ బ్రాండ్?
ఏది దొరికితే అదే.
ఏ దొరికితే అది ఇదని ఏం లేదు.
ఎంహెచ్ డైటు అలాంటివి తాగుతా.
ఎంహెచ్ అదే ఇప్పుడు వరకు మీరు తాగని బ్రాండ్ ఏదైనా ఉందా?
ఓసి సీపు
ఓసి సీపు అది తాగలా? ఎందుకు సీప్ అన్నది?
అది మనకొద్దు.
మీరు మందు తాగడానికి మీ స్టఫ్ ఏం పెట్టుకుంటారు? మందు తాగడానికి ప్రిపరేషన్ అంటే ఏం పెట్టుకుంటారు తినడానికి?
ఏం పెట్టుకోను.
ఏం పెట్టుకోరు. ఓకే. మీకు మందులో ఇష్టమైన బ్రాండ్ ఏంటి?
ఎంహెచ్
ఎంహెచ్. ఎందుకు ఇష్టం?
బాగుంటుంది అది.
బాగుంటుందా? మరి ఆరోగ్యం దెబ్బతినిద్ది ఏమేం భయం లేదా?
ఓ పోయింది ఒక రోజు, పుట్టింది ఒక రోజే.
ఉంటే ఎంత పోతే ఎంత, కిక్కు మళ్ళీ మళ్ళీ వచ్చిద్దా, ఉంటే ఎంత పోతే ఎంత, అంతేనా? సరే, ఇప్పుడు ఆడవాళ్ళు కూడా మందులు తాగుతున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు తాగకూడదు, తప్పు.
మొగోడు తాగొచ్చు, చీపు ఆర్సీ షిఫ్టీ చీప్ తాగొచ్చు, ఆడది ఎందుకు తాగకూడదు? ఏ ఆడదంటే అబ్బలా?
అబ్బలే మరి.
అబ్బలే మరి, ఆడది కూడా తాగాలి. ఏం మొగోడు పని చేస్తున్నప్పుడు ఆడది కూడా పని చేస్తుంది.
నువ్వు తాగుతావా?
చీ, నాకు అలవాట్లేదు.
మరి ఎందుకు మరి తాగాలని చెప్తాను?
చాలా మందికి అలవాటు ఉంది కదా అయ్యా.
ఆహా, మరి అది నువ్వు ఎంకరేజ్ చేయకూడదు.
ఆ?
అది ఎంకరేజ్ చేయకూడదు నువ్వు ఆడవాళ్ళకి.
అది ఎంకరేజ్ చేయకూడదు, నువ్వు యాంకరింగ్ చేయకూడదు.
ఎంకరేజ్.
ఎంకరేజ్. ఎంకరేజ్ అంటే తెలుగులో?
వాళ్ళకి చెప్పకూడదు నువ్వు అలాగని.
తెలుగు ఇంగ్లీష్ రాదన్న బాధ్యత. ఎంకరేజ్, డిస్కరేజ్.
అలాగా నేర్చుకుంటున్నాను.
క్యాబేజ్. మీ ఏజ్?
ఇప్పుడు మా ఆంధ్రలో ఇంగ్లీష్ మీడియం తెచ్చారు కదా, జగనన్న వచ్చి ఇంగ్లీష్ మీడియం పెట్టాడు.